నువ్వేనా మొత్తం నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు దోచుకునేది, మరి నా పరిస్థితి ఏంటా అని చెప్పి ఆయన గారు ఏం చేశారు, మళ్ళీ ఒకసారి మాన్యువల్ వాల్యుయేషన్ పూర్తయిపోయినా కానీ మళ్ళీ రెండోసారి వాల్యుయేషన్ మొదలుపెట్టారు. మళ్ళీ రెండోసారి వాల్యుయేషన్ మొదలుపెట్టి ఆయన మళ్ళీ ఇంకొక లిస్టు మళ్ళీ కూడా ఆయన తీసుకురావటం జరిగింది. రెండోసారి మార్చి నుంచి ఆయన వాల్యుయేషన్ స్టార్ట్ చేసి ఇంకొక లిస్టు తయారు చేశారు. ఇంకొక లిస్టు తయారు చేసి ఆయన కొంతమందిని షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూలు పెట్టి మళ్ళీ ఆయన కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఒక పరీక్షకి ఎన్నిసార్లు వాల్యుయేషన్ చేశారండి, ఒక ఆన్సర్ షీట్ని ఎన్నిసార్లు దిద్దారు? ఒకసారేమో డిజిటల్ వాల్యుయేషన్ అన్నారు, కోర్టు మొట్టికాయలు వేస్తే సీతారామాంజనేయులు గారు ఒకసారి మాన్యువల్ వాల్యుయేషన్ చేయించారు డిసెంబర్ నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు మధ్య. కానీ ఆ తర్వాత చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి గౌతమ్ సవాంగ్ గారు ఆయన అబ్బెబ్బెబ్బెబ్బే నేను ఒప్పుకోను నేను ఒప్పుకోను ఆ సొమ్మంతా మీకేనా అని చెప్పి మళ్ళీ సీఎంఓతో మాట్లాడుకుని మళ్ళీ ఆయన ఇంకొకసారి మాన్యువల్గా మూడోసారి వాల్యుయేషన్ చేయించారు. అంటే మూడు సార్లు ఆన్సర్ షీట్లు దిద్దేసి వీళ్ళకి కావాల్సినటువంటి సొమ్మంతా వసూలు చేసేసుకుని ఇవాళ మన బిడ్డల భవిష్యత్తుని ఏ రకంగా నాశనం చేశారు ఒక్కసారి చూడండి. చాలా స్పష్టంగా ఈ హైకోర్టు తీర్పులో, నిన్న ఇచ్చినటువంటి హైకోర్టు తీర్పులో, the manual valuation of the answer sheets for the second and third time is in contravention of rule three nine of A P P S C rules. ఇది ఏపీపీఎస్సి రూల్స్కి విరుద్ధం. ఈ రకంగా రెండు సార్లు మూడు సార్లు మీ ఇష్టానుసారం మార్కు షీట్లు దిద్దడానికి అవకాశం లేదని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. ఇన్ని దారుణాలు చేసి వీళ్ళు స్వయంగా రాష్ట్ర హైకోర్టును కూడా తప్పుదోవ పట్టించారండి. వీళ్ళు ఎప్పుడైతే ఈ కేసు నడుస్తూ ఉందో హైకోర్టుకు వీళ్ళు ఏం చెప్పారండి, వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫిడవిట్లో ఎవరిచ్చారు ఎఫిడవిట్? డిప్యూటీ సెక్రటరీ ఏపీపీఎస్సీ. నిస్సిగ్గుగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక హైకోర్టును కూడా ఏ రకంగా తప్పుదోవ పట్టించిందో చూడండి. వీళ్ళు ఏం చెప్తారండి, there is no earlier manual valuation as alleged by the alleged by the petitioners between December twenty twenty one and February twenty twenty two. ఎప్పుడైతే ఒకసారి రెండోసారి మాన్యువల్ పద్ధతిలో వాల్యుయేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మూడోసారి కూడా ఆన్సర్ షీట్లను దిద్దే కార్యక్రమం చేశారు. మళ్ళీ కోర్టు దృష్టికి తీసుకొస్తే నిస్సిగ్గుగా కోర్టుకి ఏం చెప్పారండి, అబ్బెబ్బే అసలు మేము ఒకసారేనండి మాన్యువల్ వాల్యుయేషన్ చేసింది, డిసెంబరు ఇరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై రెండు మధ్య అసలు మేము మాన్యువల్ వాల్యుయేషనే చేయలేదు అని చెప్పి కోర్టుని స్వయంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పుదోవ పట్టించింది. ఇదిగోండి అఫిడవిట్. దీనిలో చాలా స్పష్టంగా వీళ్ళు ఒక్కసారే మేము చేసామని చెప్పి నన్న the commission even remotely suggest any such earlier evaluation as alleged. మేము ఒక్కసారే వాల్యుయేషన్ చేశాం, అది మార్చి రెండు వేల ఇరవై రెండు నుంచే చేశాం. డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు మధ్య మేము ఎటువంటి వాల్యుయేషన్ చేయలేదు, ఒక్కసారి మాత్రమే మాన్యువల్ వాల్యుయేషన్ చేశామని చెప్పి ఒకసారి కాదండి రెండు సార్లు కోర్టులో అఫిడవిట్లు వేశారండి. It is respectfully submitted that the A P P S C conducted the manual evaluation only once from twenty fifth fifth March twenty twenty two అని చెప్పి రెండోసారి, ఒకసారి కాదండి అబద్ధాలు చెప్పడం కోర్టుకి, రెండోసారి ఈసారి అఫిడవిట్ వేసింది ఈయన గారు సివి రమణయ్య గారు, డిప్యూటీ సెక్రటరీ ఏపీపీఎస్సి. అంటే చేసినటువంటి తప్పులు చాలక స్వయంగా కోర్టును కూడా ఏ రకంగా తప్పుదోవ పట్టించారో ఈ అఫిడవిట్ల ద్వారానే అర్థమవుతుంది. మూడు సార్లు వాల్యుయేషన్లు చేసి కోర్టుకు కూడా అబద్ధాలు చెప్పారు. కానీ ఇవాళ మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని.